ఉద్యోగ సమస్యలపై ప్రశ్నిస్తామనే అక్రమ కేసులు. ఏపీ గవర్నర్ ఉద్యోగ సమస్యలపై ముఖ్యంగా వెంకటరామరెడ్డి గారిని అయితే విచారించడం జరిగింది. ఉద్యోగ సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నామన్న కారణంతోనే ఉద్యోగులపై అక్రమ కేసులు పెట్టి ఎన్డీఏ ప్రభుత్వం వేధిస్తుందని AP government employees federation chairman Kakarla Venkatarama Reddy అయితే ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం అసలు ఉద్యోగాలు ఉన్నారన్న విషయాన్ని మర్చిపోయిందని విమర్శించారు. ఎన్నికల సందర్భంగా తనపై పెట్టిన కేసుపై కలెక్టర్ వద్ద విచారణకు హాజరు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తాను ఎక్కడా మీటింగులు పెట్టలేదని, కరపత్రాలు పంచలేదని, మీడియాతో మాట్లాడలేదన్నారు. అయినా అన్యాయంగా సస్పెండ్ చేశారని, దీనికి సంబంధించి 4 నెలలు కేసులు నడుస్తున్నాయని, వాటిని న్యాయపరంగా ఎదుర్కోవాలని చెప్పేసి ఎదుర్కొంటామని చెప్పేసి అన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అయింది. తమ డిమాండ్లు ముందుంచడం భావ్యం కాదని, కొంత సమయం ఇవ్వాలని, ఇన్నాళ్ళు ఆగామని కూడా చెప్పారనమాట. ఈ ప్రభుత్వం ఉద్యోగుల గురించి అసలు పట్టించుకోవడం లేదని, గతంలో 3 నెలలకు ఒకసారి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు అయితే నిర్వహించారని, 6 నెలలైనా ఒక మీటింగ్ కూడా జరపలేదన్నారు. 2019 జూలై 1లో IR అయితే ఇచ్చారని, ఈ ప్రభుత్వం వచ్చాక ఒక DA కూడా ఇవ్వలేదని చెప్పేసి అన్నారు. తనలాంటి వారు అడుగుతున్నారనే కేసులు పెట్టి వేధిస్తున్నారని తెలిపారు. అదే ఎన్నికల్లో మరో ఉద్యోగ సంఘం నేత అన్ని జిల్లాలు తిరిగి ప్రభుత్వానికి తిడితే అతడికి చిన్న నోటీసు కూడా ఇవ్వలేదన్నారు. వాలంటీర్లు గ్రహించి గ్రామ వార్డు అంటే తొలగించి వాలంటీర్లను తొలగించి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను వేధిస్తున్నారని కూడా ఈయనైతే అన్నారన్నమాట. సో ఈ విధంగా IR గురించి ఈయనైతే ప్రస్తావన అయితే తీసుకొచ్చారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.